దారపాలెం ఇవన్నీ బిల్డింగ్స్ అనేవి నేషనల్ హైవే నుంచి 500 మీటర్ల దూరంలో ఇలా బిట్ ప్రహరీ మొత్తం అండి. ఇలాగ 450 గజాలండి. 150 150 150 మూడు 150లు 450 గజాలు. ఇదిలాగా ఇలా 450 గజాలు ఫర్ సేల్ అండి. ఇదిలాగా ఈ బిల్డింగ్స్ ఇలా చూడండి, మన బిల్డింగ్స్ 450 గజాలండి. నార్త్ ఫేసింగ్ 150 150 150 మూడు 150 450 గజాలు ముగ్గురు కట్టుకోవచ్చండి. ఇక్కడ ముగ్గురు బిల్డింగ్లు కట్టుకోవచ్చు. ఎంత కొండ విశాలం మంచిగా, ఎక్సలెంట్ సెంటరే, మంచి సెంటరే. ఇలాగ 150 150 150 450 గజాలు for sale. North facing, north facing 150 150 400 గజాలు ఫర్ సేల్. ఇలా 30 feet road, 30 feet road, మంచి ఏరియా, క్లాస్ ఏరియా. నేషనల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇంకా వాకబుల్ డిస్టెన్స్ నాకు నేషనల్ హైవేకి. ఇది మంచి area, class area, no distance, చాలా నీట్గా క్లాస్గా ఉంటుంది.
No distance, no sound pollution.
No sound pollution, మంచి ఏరియా. 150 150 450 గజాలు ఫర్ సేల్. దారపాలెం సింహాచలానికి చాలా దగ్గర, 3 km సింహాచలానికి ఇక్కడ నుంచి. ఇవన్నీ హౌసులు.